Ap Cabinate లో Janasena అధ్యక్షుడు PawanKalyan DeputyCM పదవిని ఆశిస్తున్నారు. ఈ విషయాన్ని ఢిల్లీలో ఇండియా టుడే ఛానల్ వద్ద PawanKalyan స్వయంగా చెప్పారు. DeputyCM పదవి ఇచ్చే వరకైతే Chandrababu Naidu కూడా పెద్దగా అభ్యంతరం ఉండకపోవచ్చు. కానీ పవన్ కళ్యాణ్కు తెలుసు, ఓన్లీ DeputyCM పదవి తీసుకుంటే దానివల్ల పెద్దగా ఉపయోగం ఏమీ లేదు, అదొక ఆరో వేలు లాంటిదని గతంలో కూడా చెప్తూ వచ్చారు. కాబట్టి డిప్యూటీ సీఎంతో పాటు ఏదైనా ఒక కీలక పోర్ట్ఫోలియోని తీసుకున్నప్పుడే పవర్ను చలాయించడానికి అవకాశం ఉంటుంది. PawanKalyan తన స్థాయికి హోమ్ మినిస్ట్రీ మాత్రమే సరైనది అని భావిస్తున్నారు అన్న ప్రచారం ఉంది. హోంమంత్రిగా చేయాలి అన్నది ఆయన అభిప్రాయం. అయితే DeputyCM పదవి ఇచ్చేందుకు Chandrababu Naidu అంగీకరించిన కీలకమైన హోంశాఖను PawanKalyan చేతిలో పెట్టేందుకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అంగీకరిస్తారా అన్నదైతే అనుమానం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా కూడా మ్యాక్సిమం తాము పవర్ని, అధికారాన్ని చలాయించాలి అన్నట్టుగానే తెలుగుదేశం పార్టీ నాయకుల వైఖరి ఉంటుంది. స్థానిక ఎమ్మెల్యేలు కూడా తమ నియోజకవర్గం పరిధిలో పోలీస్ యంత్రాంగం మొత్తం కానిస్టేబుల్ నుంచి ఎస్ఐల వరకు అంతా తమ మాట వినే వాళ్ళే ఉండాలి అని ఆశిస్తూ ఉంటారు. తాము ఫోన్ చేస్తే ఫోన్లో మాట్లాడేటప్పుడు కూడా ఎస్ఐ నిలబడి మాట్లాడాలి అన్నట్టుగా ఆ స్థాయిలో అధికారం చలాయించాలన్నట్టుగానే తెలుగుదేశం పార్టీ వైఖరి అధికారంలో ఉన్నప్పుడు ఉంటుంది. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్కు హోమ్ మినిస్ట్రీ ఇస్తే, గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ విషయం తెలుసు, పవర్ మొత్తం తమ దగ్గరే పెట్టుకోవాలి అన్న ఉద్దేశంతోనే Chandrababu Naidu నిమ్మకాయల చినరాజప్పను హోంమంత్రిగా చేసినప్పటికీ కూడా ఆయన కనీసం ఒక హోంగార్డుని కూడా బదిలీ చేయించే అధికారం ఆయన చేతిలో ఉండేది కాదు. అంతా నారా లోకేష్ కనుసన్నల్లోని బదిలీలు, పోలీస్ యంత్రాంగం పనిచేసేది అని అప్పట్లోనే పెద్ద ఎత్తున విమర్శలు, కథనాలు కూడా వచ్చాయి. సో అలాంటి కీలకమైన హోంశాఖను ఇప్పుడు పవన్ కళ్యాణ్కు అప్పగిస్తారా? పవన్ కళ్యాణ్కు హోంశాఖను అప్పగిస్తే ఆ శాఖ వరకు తనకు పూర్తి అధికారాలు ఉండాలని PawanKalyan భావిస్తారు. Chandrababu Naidu మరొకరు ఆదేశాలు ఇస్తే దాన్ని తాను పాటించి పనిచేయాలన్న రీతిలో ఆయన యాటిట్యూడ్ ఉండదు. ఆ హోంశాఖ పరిధిలో తన చుట్టూ కూడా కొద్దిగా తనకు అనుకూలమైన అధికారులనే PawanKalyan పెట్టుకుంటారు. ఆ మాత్రం స్వేచ్ఛ ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేస్తారు. Chandrababu Naidu కూడా ఇవ్వక తప్పదు. అలాంటప్పుడు ఇక ప్రతి వ్యవహారం పైన పోలీసుల బదిలీ కావచ్చు, పోస్టింగులు కావచ్చు, ప్రతి దానిపైన పవన్ కళ్యాణ్ని అడిగి అక్కడ సమ్మతి తీసుకొని ముందుకు వెళ్లాల్సిన పరిస్థితిని తెలుగుదేశం పార్టీ నాయకత్వం జీర్ణించుకుంటుందా, అలాంటి అప్రోచ్ను అంగీకరిస్తుందా అన్నది ఒక పెద్ద ప్రశ్న. దాంతోపాటు Chandrababu Naidu ఒక ఏడాది పాటు తాను ముఖ్యమంత్రిగా ఉండి ఆ తర్వాత నారా లోకేష్ను ముఖ్యమంత్రిగా చేయాలనుకుంటున్నారు అన్న ఒక ప్రచారం కూడా ఉంది. దీనికి కారణం ఏంటంటే గతంలో సోనియా గాంధీ యూపీఏ అధికారంలో ఉన్నప్పుడు రాహుల్ గాంధీని ప్రధాని చేయండి అంటే లేదు, మళ్ళీ అధికారంలోకి వచ్చినప్పుడు చేద్దాం అన్నట్టుగా దాటవేశారు. ఇక అప్పటి నుండి ఒక్కసారి కూడా రాహుల్ గాంధీకి ఆ అవకాశమే రాలేదు. ఒకసారి అవకాశం ఇచ్చింటే మాజీ ప్రధాని హోదాలో అయినా ఉండేవారు. పక్కన కేసీఆర్ కూడా అదే తప్పు చేశారు. కారణాలు ఏమైనా కూడా కుమారుడిని ముఖ్యమంత్రిగా చేసుకోలేకపోయారు. ఇక ఎప్పుడు సాధ్యమవుతుందో కూడా తెలియదు. కాబట్టి అధికారం అన్నది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియదు. కాబట్టి ఈ ఐదేళ్లలోనే ఒకసారి నారా లోకేష్ని ముఖ్యమంత్రిని చేయాలి, ఆ తర్వాత ఓడినా గెలిచినా ఆయన మాజీ ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతారు అన్న ఉద్దేశం తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి ఉంది అని కూడా చెప్తున్నారు. ఒకవేళ నారా లోకేష్ను చంద్రబాబు నాయకత్వం ముఖ్యమంత్రి చేయాలనుకుంటే PawanKalyan Janasena అంగీకరిస్తుందా? సరే, తెలుగుదేశం పార్టీకి స్పష్టంగా మెజారిటీ ఉంది, Janasena మద్దతు లేకపోయినా కూడా ఏ నిర్ణయాలను తీసుకొని ప్రభుత్వాన్ని నడపచ్చు, ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కానీ ఓట్ల పరంగా వచ్చే ఎన్నికల్లో అయినా సరే Janasena మద్దతు తెలుగుదేశం పార్టీకి చాలా అవసరం. Janasena పార్టీ మద్దతు లేకపోతే తెలుగుదేశం పార్టీ గెలవడం అనేది దాదాపు అసాధ్యం. ఓటింగ్ ప్యాటర్న్ కూడా అలాగే ఉంది, ప్రతి ఎన్నికల్లోనూ కనిపిస్తోంది. అలాంటప్పుడు నారా లోకేష్ను ముఖ్యమంత్రి చేస్తామంటే PawanKalyan అంగీకరిస్తారా? నారా లోకేష్ క్యాబినెట్లో మంత్రిగా ఆయన కింద పనిచేసేందుకు PawanKalyan సుముఖత వ్యక్తం చేస్తారా? Chandrababu Naidu వయసులో పెద్దవారు, సీనియర్ కాబట్టి ఆయన దగ్గర పనిచేయడానికి పెద్దగా PawanKalyan యుగో కూడా హర్ట్ అయ్యే అవకాశం లేదు. కానీ నారా లోకేష్ ముఖ్యమంత్రి అయితే, తనకంటే చిన్నవాడు ముఖ్యమంత్రి అయితే ఆయన కింద PawanKalyan పనిచేస్తారా? ఒకవేళ నారా లోకేష్ను ముఖ్యమంత్రి చేస్తే జనసేనలో ఆటోమేటిక్గా అంతర్గతంగానైనా కూడా ఇక ఆ Kutami పైన, పొత్తు పైన వ్యతిరేకత బయలుదేరే అవకాశం ఉంది. సో ఇలాంటివి చాలా అంశాలు ముడిపడి ఉన్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్కు అధికారంలో భాగం ఇచ్చేలా, PawanKalyan కూడా DeputyCM పదవి కానీ ఇంకో మంత్రి పదవి కానీ హోంమంత్రి పదవి లాంటిది ఏదో అలంకారప్రాయంగా అడగడం లేదు. పవర్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి రావడానికి మనమే కారణం కాబట్టి ఈ పవర్లో కూడా, ఈ అధికారంలో కూడా స్పష్టంగా తమ భాగం ఉండాలి, తాము కూడా అధికారం చెలాయించాలి, నిర్ణయాల్ని ప్రభావితం చేయాలి అన్న ఉద్దేశంతోనే ఆయన ఈ శాఖలను అడుగుతున్నారు. సో కాబట్టి ఏం జరుగుతుంది అన్నది అయితే చూడాలి. అంతా సవ్యంగా ఉంటుంది అని చెప్పడానికి కూడా లేదు. ప్రతి మనుషుల దగ్గర ఎక్కడో చోట ఇగోలు, చాలా వరకు వివాదాలన్నీ ఇగోలతోనే, కొంతమంది నాయకుల మధ్య విభేదాలు వివాదాలన్నీ ఇగోలతోనే వస్తుంటాయి. సో ఇప్పుడు DeputyCM పదవి ఇస్తారా, హోంమంత్రి ఇస్తారా, ఇవన్నీ అయితే కొద్ది రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.